വെന്യൂസ് ന്യൂസ് തെലങ്കണ ന്യൂസ് കി സ്വാഗതം తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ జరిగింది ఈ కార్యక్రమంలో ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తొంగతుర్తి రవి ముఖ్య అతిథిగా పాల్గొని లబ్దిదారులకు సన్న బియ్యాన్ని పంపిణీ చేశారు ఈ సందర్భంగా తొంగతుర్తి రవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలోని సబ్బండ వర్గాలకు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందుతున్నాయని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను రేవంత్ సర్కార్ నెరవేరుస్తుందని ప్రతిపక్షాలు ప్రతి విషయాన్ని రాధా చేయటం వారు పదేళ్లలో చేసింది ఏమీ లేదని అన్నారు ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శ్రీలత నాయక్ పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు ఇది అంటే అనేసి మీరు చేస్తా ఉన్నారు క్షేత్ర స్థాయిలో చూస్తే తెలుస్తుంది ప్రజాపాలన రేవంత్ రెడ్డి అన్న సర్కార్ చేస్తున్న ఏదైతే అన్ని వర్గాలకి బడు బలహీన వర్గాలకి సంబంధ వర్గాలకు కూడా ఈరోజు సన్నబియం అందిస్తున్నాడంటే ఇప్పటికైనా సూచి సూచి గర్వించండి గర్వించండి ప్రతి ఒక్కరు కూడా మంచి సూచనలు ఇవ్వండి కానీ ఏదో మైక్ దొరికింది కదా అనేసి గంటలు గంటలు అసెంబ్లీలలో మాట్లాడటం కాదు ప్రజ పాలనని బద్దలు కొట్టి ప్రజాపాలన చేస్తుంది రేవంత్ రెడ్డి అన్న సర్కార్ ఇప్పటికైనా మేము మా గూడలో చూడండి ఈరోజు ఒక మూడు సంవత్సరాల కింద రోడ్లు స్టార్ట్ చేసి ఇప్పటివరకు మొన్నటి వరకు చేయలేని పరిస్థితి ఈరోజు మా పాలన వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి అన్న గారి పాలన వచ్చిన తర్వాత ప్రజాపాలన వచ్చిన తర్వాత ఆ రోడ్డు కూడా రోడ్డు కూడా వేసుకోవడం జరిగింది అలాగే ప్రతిసారి కూడా వర్షాలు వచ్చినప్పుడు ఏదైతే కాలనీలన్నీ మునిగిపోతా ఉండే దాని గురించి కూడా ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి దాన్ని మధ్యలో వదిలి వదిలిపెట్టారు ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి అన్న గారితో సహకారంతో దాన్ని కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం మీరు గడిల పాలన ఎట్ల పాల పాలించారు ప్రజలందరికీ కూడా తెలుసు బుద్ధి చెప్పారు ఆ బుద్ధి చెప్పినా కానీ మీకు ఆలోచన లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇది రేవంతన్న సర్కార్ ఈ రోజు చూడండి గర్భిణీ స్త్రీలకి చిన్న పిల్లలకి ఆడపిల్లలకు కూడా బీట్వెల్ మంచి ప్రోటీన్ ఉన్న బియ్యాన్ని పంపిణీ చేస్తా ఉన్నాం సన్న బియ్యం ఇస్తాము ఇస్తామన్నాము సన్న బియ్యం ఇచ్చినాం ప్రతిది ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి పని రేవంతన్న సర్కార్ చేసిందనేసి వారందరూ కూడా మంత్రివర్గానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం నా పేరు గీత అండి ఫిర్జాదిగూడ రేషన్ షాప్ షాప్ నెంబర్ నైన్ మాది వచ్చేసి ఫిర్జాదిగూడలో ఉంటుంది సో సన్న బియ్యం చాలా రష్ రష్గా ఉన్నారు ఇంకా ఇప్పటి వరకు ఇస్తూనే ఉన్నాం మేము సో చాలా హ్యాపీగా ఉన్నారు జనాలు సో ఇంకా ముందు ముందు కూడా రేవంత్ రెడ్డి అన్నయ్య చేస్తే బాగుంటది అనేసి ధన్యవాదాలు మార్నింగ్ నైన్ కి స్టార్ట్ చేసామండి ఇంకా రష్ ఉన్నారు ఇస్తూనే ఉన్నాం ఇంకా ఇప్పటి వరకు హండ్రెడ్ బ్యాగ్స్ చేసామండి ఇంకా ప్రజలు కూడా పెద్ద లైన్ కట్టారు నేను కూడా వచ్చారు నాకు కూడా హ్యాపీగా ఉంది సన్న బియ్యం తీసుకోవడం వలన ఇట్లాంటి ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా చేయాలి ఇట్లాంటి కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను